అవుట్లెట్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. ఆ అవుట్లెట్స్ చిన్న అవుట్లెట్స్ రైల్వే గేట్ దగ్గర ఉన్నవి తక్కువ వర్షాలు పడినప్పుడు అవి చేయగలుగుతున్నాయి. కానీ ఇట్లా యాభై ఏళ్లలో ఎప్పుడూ లేనటువంటి వర్షం పడ్డప్పుడు అవుట్లెట్ సరిపోవట్లేదు. నజీర్ గారు నిన్న మార్నింగ్ నుంచి అన్ని ఏరియాల్లో తిరిగి చాలా బాగా వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని రాత్రి పదిహేను వందల మందికి భోజనాలు అరేంజ్ చేశారు. వాళ్ళ పిల్లలే వచ్చి రాత్రి భోజనాలు అరేంజ్ చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కొన్ని ప్లేసుల్లో ఇవి ఇంతకుముందు అనాథరైజ్డ్ లేఅవుట్స్, వీటికి కూడా నజీర్ గారు వచ్చిన తర్వాత రెండు నెలల నుంచి ట్యాప్ కనెక్షన్స్ తీసుకోవటం కానీ వీళ్ళందరినీ ఒక సిస్టంలోకి తీసుకురావడానికి పన్నులు కట్టించి తర్వాత ఈ పక్క ఈ పట్టాలు ఎలా ఇవ్వాలి వీళ్ళందరికీ, తర్వాత అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ తప్పనిసరిగా చేస్తాం. ఎందుకంటే వీళ్ళకే మేము మ్యాక్సిమం చేయాల్సిన అవసరం ఉంది. ఇది నజీర్ గారు మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. నేను కూడా మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు చేయాలో అంతవరకు సహకరిస్తాం. Thank you.
Sir, విష జ్వరాలు ఎక్కువగా ఉంటుంది.
ఉంటాయమ్మా ఇవన్నీ చాలా, అంటే యాక్చువల్గా ఇళ్లల్లోకి వెళ్ళి చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది.
ఏఎన్ఎం.
అంటే ఈ రోజుల్లో కూడా ఇలా ఉంటున్నాం అనేది తప్పనిసరిగా. మరి ఇవన్నీ ఏంటంటే ఒక్క రోజుతో సాల్వ్ అయ్యాయి కాదు. మా ఇద్దరి శక్తి మేరకు మ్యాక్సిమం చేస్తాం. అది అంతకంటే.